అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి ఇంట్లో ఆకస్మికంగా సోదాలు నిర్వహించిన సిఐడి పోలీసులు. మదనపల్లి జిల్లా ఏర్పాటుకు రంగం సిద్ధం. జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర జిల్లా స్థాయి అధికారుల కార్యాలయాల కోసం స్థలాలను పరిశీలించిన అన్నమయ్య జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మహాపాదయాత్రలో కలిసి నడిచిన మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా Bengaluru road colony gate, RTC bus stand Ambedkar కూడలిలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా మరియు ఇతర ప్రజా సంఘాల నేతలు.
ఇక్కడ చూస్తే మదనపల్లి జిల్లా ఏర్పాటు చారిత్రాత్మక అధ్యాయమని ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా పేర్కొన్నారు. శనివారం మదనపల్లి జిల్లా సాధనకై శ్రమించిన ఉద్యమకారులను ఏపీఎస్ఆర్టీసీ 1, 2 డిపోల ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు ఘనంగా సన్మానించారు.
ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా, వ్యవసాయ market committee chairman Jangala Sivaram royal, boss వ్యవస్థాపకులు పీటీఎం శివప్రసాద్, ఆర్టీసీ 1, 2 డిపోల ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు నాగూర్వల్లి, గృహ నిర్మాణ సహకార సంఘం రెడ్డి షంషీర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ గతంలో మదనపల్లి జిల్లా ఏర్పాటుకై జరిగిన ఉద్యమం ఇక్కడ ప్రజల మనోభావాలను గౌరవించి కూటమి ప్రభుత్వం మదనపల్లెను 27వ జిల్లాగా ప్రకటించిందన్నారు. ఇక్కడి ప్రజల దశాబ్దాల ఆకాంక్ష నెరవేరిందన్నారు. ఎంతో మంది మహనీయులు, మహానుభావులు నడియాడిన నేలని కొనియాడారు. మదనపల్లి జిల్లా ఏర్పాటులో అందరిది సమాన పాత్ర ఉందన్నారు. అందరి సహకారంతో మదనపల్లి జిల్లాను ఆదర్శవంతంగా అభివృద్ధి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. అనంతరం మదనపల్లి వ్యవసాయ market committee chairman Jangala Sivaram royal, RTC 1, 2 డిపోల ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు నాగురువల్లిలు మాట్లాడుతూ ఉద్యమాల పురిటిగడ్డ 100 సంవత్సరాల చరిత్ర కలిగిన మదనపల్లి జిల్లా ఏర్పాటు కావడం వెనుక ఉద్యమకారుల కృషి ఎంతో ఉందన్నారు. అసెంబ్లీలో తన గళం వినిపించి జిల్లా ఏర్పాటులో క్రియాశీలక పాత్ర పోషించిన శాసనసభ్యులు షాజహాన్ బాషాకి నియోజకవర్గం ప్రజల తరపున హృదయపూర్వక శుభాభినందనలు తెలుపుతున్నామన్నారు. మదనపల్లి ప్రాంతానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉందని, ముఖ్యంగా ఆంధ్ర ఊటీగా ప్రసిద్ధిగాంచిన హార్సిలీ హిల్స్, ప్రముఖ తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి స్థాపించిన రిషి వ్యాలీ విద్యా సంస్థ ఐర్లాండ్ ఉక్కు మహిళ అనిబిసెంట్ స్థాపించిన బీటీ కళాశాల, Arogyavaram medical centre, sub collector కార్యాలయం, సబ్ డివిజనల్ కార్యాలయం ఈ ప్రాంతానికి తలమానికమన్నారు. ఇంత గొప్ప ప్రాంతాన్ని గత వైసీపీ ప్రభుత్వం జిల్లాల పునర్విభజన విషయంలో తీవ్ర అన్యాయం చేసిందని, అప్పట్లో మదనపల్లి జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో మదనపల్లి జిల్లా కోసం కూటమి పార్టీలు, ప్రజా సంఘాలు 650 రోజుల పాటు ఉద్యమాలు చేసి ఉద్యమకారులపై కేసులు పెట్టి అనేక ఇబ్బందులకు గురి చేశారన్నారు. 2024లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ బాబులు మదనపల్లి ప్రత్యేక జిల్లాకు ఆమోదం తెలిపారన్నారు. దీంతో ఇక్కడి ప్రజల దశాబ్దాల కల నెరవేరిందే అని, జిల్లా ఉద్యమ సాధనలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని సన్మానించుకోవడం సంతోషదాయకమన్నారు. మున్ముందు అందరూ సమిష్టిగా పనిచేసి ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా సారథ్యంలో మదనపల్లి జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించుకొని ఈ ప్రాంత కీర్తి ప్రతిష్టల్లో ప్రపంచానికి చాటుదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర EU organising secretary NV Kumar, జిల్లా అధ్యక్షుడు సిఏ బాబు, డిపో అధ్యక్షుడు Pola Srinivasulu, secretary SK Hussain, BCS Naik, N Kumar, Suresh, depot 1 joint secretary Madhu, garage secretary Jafar, Nagaraja, TDP నాయకులు ముసలికుంట నాగయ్య, జీవి నాయుడు, వేమయ్య, రెడ్డి రాయల్, చల్లా చలపతి తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లా విభజన జరిగినప్పుడే మదనపల్లె జిల్లా అయి ఉండాల్సిందే. అప్పటికే మదనపల్లెలో సబ్ కలెక్టరేట్ ఉంది, దాన్ని అప్గ్రేడ్ చేసి జిల్లాగా చేయాల్సినటువంటి అవసరం ఉండే. కానీ ఆ రోజు ఇక్కడ కాకుండా ఒక చిన్న కుగ్రామంగా ఉన్నటువంటి చిత్తూరుకు హెడ్ క్వార్టర్ తరలి వెళ్ళిపోయిందంటే ఆ రోజు మనకి బలమైన నాయకులు ఇక్కడ ప్రజానాయకులు లేరు కాబట్టి, రాజకీయాలను శాసించే నాయకులు ఆ రోజుల్లో లేరు కాబట్టి మదనపల్లెకి రావాల్సినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ చిత్తూరుకి తరలి వెళ్ళిపోయింది. సో 114 సంవత్సరాలుగా మదనపల్లె ప్రజలకు మదిలో ఉండిపోయినటువంటి ఒక కళ, జిల్లా అనేటటువంటి ఒక కళ, ఆకాంక్ష ఎన్ని సంవత్సరాల తర్వాత 114 సంవత్సరాల తర్వాత నెరవేరింది. ఆ నెరవేర్చిన ఘనత ఖచ్చితంగా మన గౌరవ శాసనసభ్యులు అన్న షాజహాన్ బాషా గారికి దక్కుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను. చాలామంది మాట్లాడుకోవచ్చు, ప్రజా ఉద్యమాలు జరిగినాయి కదా అని. ప్రజా ఉద్యమాలు కూడా చేశాం, ప్రజా ఉద్యమాలు చేశాం. 633 రోజులు నిరవధిక
బస్సు నడిపితే అదే ఒక నెల పూర్తి నడిపితే మీకు జీతం వస్తుంది. ఏమైనా ఫ్యాన్ కింద కూర్చొని నడుపుతారా? అదేం బస్సు మీద ఏమైనా టాప్ మీద ఫ్యాన్ కూడా ఉంటుందా? ఏం ఉండదు. కండక్టర్ ఉన్న వాళ్ళు మా మనిషి మంచికి తిరిగి టికెట్ కొట్టి ఆ డబ్బులు తెచ్చి బస్ దీంట్లో లెక్కలు మొత్తం వేసి తెచ్చి బస్ డిపోలో క్యాషియర్ దగ్గర క్యాష్ ఇస్తే పూర్తి ఒక నెల ఆ విధంగా డ్యూటీ చేస్తే మీకు జీతం వస్తుంది. మీరు ఏమైనా ఫ్యాన్ కింద కూర్చొని ఉద్యోగం చేస్తారా? వాస్తవం ఆర్టీసీ సంస్థ ఉంది అంటే అది only because of drivers and conductors అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను.
వీళ్ళ కష్టార్జితమే. ఇంకా అక్కడి నుంచి గ్యారేజ్ మేనేజ్మెంట్లో ఉన్న కష్టజీవులు, మెకానిక్లు, ఎలక్ట్రీషియన్లు, ఫోర్మ్యాన్లు, ఇంకా సర్వీసింగ్ వాళ్ళు, బాడీ బిల్డింగ్ సెక్షన్ వాళ్ళు, వీళ్ళందరూ ఎట్లా ఉన్నారు? వీళ్ళు అక్కడి నుంచి వీళ్ళు బస్సులు నడుపుకొస్తే వీళ్ళు రిపేర్ చేసి ఇస్తారు. వాస్తవం మనం ఒక బస్సు నేను చూశాను, నేను రాత్రి 11 గంటలకు వస్తూ ఉంది మదనపల్లి డిపో బస్సు, లైట్లు లేవు, బస్సు ఇట్లా వంగిపోయింది. ఆ ఫోటో తీసి నేను 2 డిపో డిఎం పెట్టాను. ఈ విధంగా ఉంది మీ బస్సు, ఎట్లా మీ డ్రైవర్ నడిపేది? ఏమంటే సార్ నేను చూస్తాను సార్ అన్నారు. అది అంతా అట్లా ఉండకూడదు. ఎప్పుడు కూడా డిఎం స్థాయి అధికారులు తరచుగా మీరు మీ స్థాయిగా ఎన్ని బస్సులు కావాలో అడగాల. మీతో కాకపోతే అట్లీస్ట్ మా దృష్టికి తేవాలా. మీరు మా దృష్టికి తేకుండా మీరు ఏదో.
మదనపల్లి జిల్లా ఏర్పాటుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు అన్నమయ్య జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ తెలిపారు.
శనివారం కలెక్టర్, సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణితో కలిసి మదనపల్లి బీటీ కళాశాల, జీఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాల, రెవెన్యూ భవనాలను పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ 27వ తేదీన మదనపల్లి జిల్లా ప్రకటించిన నేపథ్యంలో కొత్త కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయం, రెవెన్యూ కార్యాలయం, ఇతర ప్రభుత్వ కార్యాలయాలను ఈ నెలాఖరులోపు ఏర్పాటు చేసి జనవరి 1 నుంచి మదనపల్లి జిల్లా కార్యకలాపాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. కలెక్టర్తో పాటు sub collector Challa Kalyani, tahsildar Kishore Kumar Reddy, election DT Raghava, RI Balasubrahmanyam, surveyor Subrahmanyam, revenue, police సిబ్బంది తదితరులు ఉన్నారు.
లోగో పట్టుకుని నేనేస్తా.
దీనికి టైం ఇవ్వడం జరిగింది. సో ఆ టైం పీరియడ్ ఇప్పుడు నడుస్తూ ఉంది. దీనిలో మనకి అన్ని రకాల అన్ని సెక్టర్స్ నుంచి అన్ని రంగాల నుంచి సజెషన్స్ వస్తున్నాయి. Will take it to the notice of government. District ఏర్పాటు చేసే ప్రిపరేషన్స్ భాగంగా new collectorate, new SP office, district integrated offices ఇవన్నీ ఎక్కడ సెటప్ చేయాలి, దీనికి ప్లానింగ్ ఇప్పుడు జరుగుతూ ఉంది. సో will సూటబుల్గా ఇక్కడ డీసెంట్ లొకేషన్స్, స్పేషియస్గా అన్ని ఆఫీసెస్ ఏర్పాటు చేసే విధంగా ప్లానింగ్ చేస్తున్నాము.
మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మదనపల్లిలో నివాసం ఉంటున్న మాధవరెడ్డి ఇంట్లో శనివారం ఉదయం సిఐడి పోలీసులు దాడులు నిర్వహించి సోదాలు చేపట్టారు.
గంటన్నర పాటు సాగిన సోదాల్లో పెద్ద ఎత్తున సమాచారం రాబట్టినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. దాడులు జరుగుతున్న సమయంలో మాధవరెడ్డి ఇంట్లో లేరన్న సమాచారం. మదనపల్లి పోలీసులు మాధవరెడ్డి ఇంటి వద్ద మోహరించారు. సిఐడి సోదాల్లో తిరుపతికి చెందిన డీఎస్పీ వేణుగోపాల్, సిఐలు రాజ్కుమార్, రంగస్వామి, మదనపల్లి 1 టౌన్ ఎస్ఐలు శివకుమార్, ఆన్సర్ భాషలు పాల్గొన్నారు.
మదనపల్లి పట్టణం స్థానిక వారపు సంతలో ఎర్రగడ్డలు మండి ఓనర్ లారీ బాడీగా డబ్బులు అడిగినందుకు దాడి చేశారని గుడి అతనికి చెందిన డ్రైవర్ స్థానిక డ్రైవర్ల అసోసియేషన్ తో కలిసి మదనపల్లి 2 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
దీనిపై స్పందించిన పోలీసులు ఎర్రగడ్డ నుండి ఓనర్లు పిలిపించి బాధిత డ్రైవర్కు న్యాయం చేసేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. అయితే లారీ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ వద్ద మోహరించి నిరసన తెలపడంతో ఆగ్రహించిన సీఐ కేసు నమోదు చేసి బాధితునికి న్యాయం చేస్తామని చెప్పినా పోలీస్ స్టేషన్ వద్ద నిరసన తెలపడం భావ్యం కాదని లారీ డ్రైవర్లపై సీఐ రాజారెడ్డి మండిపడ్డారు.
స్థానిక ఆర్టీసీ కోడలలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం మదనపల్లి జిల్లా ఏర్పాటుకు శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం భారత రాజ్యాంగ సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ ఎంతో కృషి చేశారని, వారి అభ్యున్నతి కోసం రాజ్యాంగంలో విలువైన హక్కులను పొందుపరిచారని కొనియాడారు. మదనపల్లి జిల్లా ఏర్పాటు కోసం కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసే జిల్లాను ప్రకటించిందని ఆనందం వ్యక్తం చేశారు. జిల్లా సాధన కోసం పనిచేసిన ఏకైక నాయకుడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు వై రవీంద్ర మాదిగ, ముఖ్య అతిథులు ఎంఎస్పీ జాతీయ నాయకులు ఎస్ నరేంద్రబాబు మాదిగ, ఎంఎస్పీ నియోజకవర్గ incharge RIT Vasu Madiga, MSP town incharge Y Raja Madiga, Prasad Babu 6వ ward councillor co incharge Manohar Madiga, MSP rural incharge Sriramulu Madiga, MSP నాయకులు పట్టుగుళ్ల రమణ, నాగ లక్ష్మీపతి, ఎంఆర్పీ రామసముద్రం మండల అధ్యక్షులు గంగాధర్, కొండప్ప, శ్రీనివాసులు, వెంకటేశు, ఎంఎస్ఎఫ్ నాయకులు నరేష్, శ్రీరాములు, మనోజ్, విశాల్, రాకేష్, ప్రవీణ్, శివ, రాజేంద్ర, దిలీప్, లవకుమార్ మరియు ఎంఆర్పీఎస్ అనుబంధ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గట్టిగా గట్టిగా.
ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఎంఆర్పిఎస్ అధినేత మాదిగల మహాత్ముడు అభినవ్ అంబేద్కర్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మదనపల్లి నియోజకవర్గం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ నందు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ స్టాచ్యూకి పూలమాల వేసి ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు గొప్ప ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాదిగ మాదిగ ఉపకులాలకు సస్యశ్యామలంగా అన్ని సదుపాయాలతో ముందుండి వారి చదువుకున్న చదువులకు సరైన ఉపాధి పథకాల ద్వారా వారి అభివృద్ధి స్థాయికి వచ్చే విధంగా ఈ రోజు ఎస్సీ వర్గీకరణ ఫలాలు మన ముందున్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకునే దాంట్లో ప్రతి ఒక్క మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన ప్రతి ఒక్క బిడ్డ కూడా వారి యొక్క శక్తి సామర్థ్యాలను ప్రోత్సహించుకొని ఉన్నత స్థానంలో వాళ్ళందరూ కూడా పటిష్టతగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ఎంఆర్పిఎస్ తరపు నుంచి మేము తెలియజేసుకుంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఈరోజు అంబేద్కర్ వర్ధంతి జరుపుకుంటున్నాం. అది ఘనంగా జరుపుకుంటున్నాం.
గౌరవనీయులు ప్రపంచ మేధావి అభినవ్ అంబేద్కర్ గారు, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని ఘనంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రతి మండల కేంద్రంలోనూ, ప్రతి జిల్లా కేంద్రంలోనూ, ప్రతి కార్యాలయంలోనూ జరుపుకోవాల్సిందిగా కోరినారు. వారి ఆదేశాల ప్రకారము మేము ఈరోజు బిఆర్ అంబేద్కర్.
చాలా మంది దీక్షలు చేసినారు. జేఏసీ తరఫున నిరాహార చేసినారు, నిరసన కార్యక్రమాలు చేశారు. ప్లస్ పాదయాత్ర శాసనసభ్యులు, అప్పుడు మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ఆ రోజు రామసముద్రం నుంచి నిమ్మనపల్లి 3 మండలాలు నియోజకవర్గం మొత్తం పాదయాత్ర చేసిన ఘనత ఎవరిదన్నా ఉండాలంటే అది షాజహాన్ బాషానే. అదేవిధంగా ఆ షాజహాన్ బాషా గారితో పాటు మేము కూడా మాతో పాటు జేఏసీలో పాల్గొన్నాడు.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69 వర్ధంతి సందర్భంగా స్థానిక బెంగళూరు రోడ్డు కాలనీ గేట్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
బాస్ వ్యవస్థాపకుడు పీటీఎం శివప్రసాద్ ఆధ్వర్యంలో స్థానిక కాలనీ గేట్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పేద ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం వారి చైతన్యం తీసుకొచ్చేందుకు ఎన్నో హక్కులను పొందుపరిచారని గుర్తు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల అభివృద్ధి కోసమైనా చేసిన కృషి అజరామరమని అన్నారు. వారి స్ఫూర్తితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తున్నారని, బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో సంక్షేమ పథకాల ద్వారా మంచి చేకూరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఏఈ రాయల్ బాబు, రాజేంద్ర ప్రసాద్, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతలు, బాసు కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ శిల్పి, విశ్వవిజ్ఞాని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ భారతీయ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన శాసనసభ్యులు అన్న శ్రీ ఎన్ షాజహాన్ బాషా అన్న గారికి ముందుగా వందనాలు తెలియజేసుకుంటూ, మనకందరికీ తెలుసు తుది శ్వాస వరకు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. రా రా తమ్ముడు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారతదేశానికే కాదు ప్రపంచానికే ఆదర్శం. ఆయన ఆలోచనలు, ఆయన విలువలు, ఆయన సామాజిక జాగృతి ఏదైతే ఇచ్చారో అది మామూలుది కాదు. ఎక్కడ కూడా కానీ ఆయన చూపిన బాట భారతదేశ మానవత్వానికే అది ఒక బాట. ఇదే కాకుండా మీరు కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్ చదవండి, అక్కడే better humanity to better serve అని క్లియర్ కట్ గా రాసిన చరిత్ర డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి మనిషి ఈరోజు మనం అందులో లేకపోవడం భారతదేశానికి ఎనలేని లోటు. అది 69వ ఆయన వర్ధంతి జరుపుకోవడం, మనమందరం ఈరోజు మాట్లాడడం, ఒక సమాజ నిర్మాణం కోసం ఆయన చేసిన ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క ఆయన చూపిన బాట మనందరికీ ఆదర్శం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
విష్ణు భార్య లత ఇచ్చిన ఫిర్యాదు మేరకు శుక్రవారం రాత్రి గదిలోకి వెళ్లి ఎంతకీ బయటకు రాకపోగా ఫోన్ చేసినా స్పందించలేదు. దీంతో తలుపులు పగలగొట్టి చూడగా ఫ్యాన్ కు వేలాడుతూ కనిపించాడని, ఒంటిపై 5 కత్తిపోట్లు ఉన్నట్లు తెలిపారు. కాగా బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించి దర్యాప్తు చేస్తున్నాము. పోస్టుమార్టం అనంతరం ఇది హత్య లేదా ఆత్మహత్య అనే పూర్తి వివరాలు తెలుపుతామన్నారు.
ఒక 6:30 టైంకి అతని షాప్ గంగమ్మ తోపులో ఉన్నది. ఈ వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అమ్ముతాడు. ఆ షాప్ నుంచి 6:30కి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత 7:30 అయినా కూడా కాల్ చేయలేదు. కాల్ చేసినా కూడా ఆయన లిఫ్ట్ చేయలేదనే ఉద్దేశంతో ఆమె పోయి ఇంటికి వెళ్ళి చూడగా అతను ఉరి వేసుకొని వేలాడుతూ ఉండినాడు. ప్లస్ ఎడమ ఛాతీ పైన ఒక 5 కత్తిపోట్లు కూడా ఉన్నవి. దీనిపైన మాకు అనుమానం ఉందని చెప్పి ఆమె కంప్లైంట్ ఇచ్చింది. దానిపై మేము కేసు నమోదు చేసినాము. ఇప్పుడు ఇంక్వెస్ట్ చేసి తదుపరి దర్యాప్తు నిమిత్తం ఏది ఉంటే అది చేస్తాం.
సార్, ఇది
అది డాక్టర్ గారు పిఎం చేసేటప్పుడు పిఎంలో తెలుస్తుంది. అది సెల్ఫ్గా చేసుకున్నాడా లేకపోతే ఎవరైనా చేశారా అనేది మా దర్యాప్తులో తెలుస్తుంది. అట్లే పిఎం చేసిన డాక్టర్ ద్వారా కూడా విచారించి.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు అవుట్కమ్ బెస్ట్ ఎడ్యుకేషన్ కార్యక్రమంలో భాగంగా ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమాన్ని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి రామనాథన్ మాట్లాడుతూ అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ ద్వారా ప్రతి విద్యార్థి విద్య మరియు వృత్తిపరమైన విజయానికి అవసరమైన జ్ఞానం మరియు నైపుణ్యాలను పొందేలా చేస్తుందని అన్నారు. రెగ్యులర్ అసెస్మెంట్లు మరియు ఫీడ్బ్యాక్ మెకానిజంలో బోధనా పద్ధతులు, పాఠ్యాంశాల రూపకల్పన మరియు మొత్తం విద్యా పనితీరును మెరుగుపరచడంలో ఈ అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ సహాయపడుతుందని అన్నారు. వాస్తవ ప్రపంచం అనువర్తనాలతో విద్యా అభ్యాసాన్ని అనుసంధానించడం ద్వారా ఈ ఓబీఈ పరిశ్రమ డిమాండ్లు మరియు సవాళ్లను ఎదుర్కోవడానికి బాగా సిద్ధంగా ఉన్న గ్రాడ్యుయేట్లను ఉత్పత్తి చేస్తుందని అన్నారు. ఈ 2 రోజుల పాటు ఈ వర్క్ షాప్ మీ అందరికీ మంచి ఫలితాలను ఇచ్చిందని ఆశిస్తున్నానని ఆయన అన్నారు. విద్యా విధానం స్కూల్ స్థాయిలో నుండే చేయడం వలన విద్యార్థుల్లో మంచి ఫలితాలు సాధించవచ్చు అని, ఈ అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కార్యక్రమం మిట్స్ యూనివర్సిటీ వరకే పరిమితం కాకుండా అధ్యాపకుల అందరికీ అందించాలనే ఉద్దేశంతో వర్క్ షాప్ నిర్వహించామని ఆయన కోరారు. ఈ వర్క్ షాప్ కు వివిధ ప్రాంతాల నుండి పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు హాజరు అయ్యారని, వారికి సర్టిఫికేట్స్ కూడా అందజేశామని తెలిపారు.
రాజంపేట ఎమ్మెల్యే, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి శనివారం ఒంటిమిట్టకు మహాపాదయాత్రను స్వగృహంలోని ఆకేపాడు నుంచి ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పాల్గొన్నారు. నిస్సార్ అహ్మద్ ఆధ్వర్యంలో ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని దుశ్శాలువతో సన్మానించి పూలమాలలు వేశారు. మదనపల్లె నుంచి వెళ్లిన వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పాదయాత్రలో నిస్సార్ అహ్మద్ కొంత దూరం వరకు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ప్రతి ఏడాది తిరుమల మహాపాదయాత్రను స్వగ్రామంలోని ఆకేపాడు నుంచి చేపట్టి వేలాది మంది భక్తులతో కలిసి వెళ్లేవారని, ఈ మహాపాదయాత్ర అన్నమయ్య కాలిబాట అభివృద్ధికి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు చేపట్టేవారని వెల్లడించారు. అయితే ఈ ఏడాది అన్నమయ్య కాలిబాట నుంచి పాదయాత్రకు టీటీడీ వారు, అటవీ శాఖ వారు అనుమతి నిరాకరిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో ఆకేపాడు నుండి ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం వరకు పాదయాత్ర చేపట్టారని తెలిపారు. రెట్టింపు ఉత్సాహంతో అమర్నాథ్ రెడ్డి భారీ భక్త సమూహం మధ్య పాదయాత్రను ప్రారంభించారని తెలిపారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.